బుట్టాయిగూడెం మండలంలో పలు మెడికల్ షాపులపై దాడి దాడి చేసి తనిఖీ చేయగా భారీ మొత్తంలో అబార్షన్ కిట్లు, సెక్స్ సామర్థ్యం పెంచే మందుల కిట్లు దొరికినట్లు జంగారెడ్డిగూడెం డ్రగ్స్ ఇన్స్పెక్టర్ షేక్ అబీద్ అలీ అన్నారు.
బుట్టాయిగూడెం మండలంలో మెడికల్ షాపుల్లో యథేచ్ఛగా అమ్మకాలు చేస్తున్నట్లుగా గుర్తించారు. తనిఖీ చేసి భారీ మొత్తంలో నిషేధిత మందులను బిల్లు లేకుండా అమ్ముతున్నట్లుగా గుర్తించి మందులను స్వాధీనం చేసుకున్నామన్నారు. పలు షాపులపై కేసు నమోదు చేశారు. ఈ మందులను హైదరాబాద్ నుండి తెప్పించి షాపులకు అమ్ముతున్నారన్నారు. ఈ విషయాన్ని పట్టుబడిన వ్యక్తి నుంచి తెలుసుకున్నామని, మరిన్ని చర్యలు తీసుకున్నామని డ్రగ్స్ ఇన్స్పెక్టర్ షేక్ అబీద్ అలీ తెలిపారు.
మా ఫ్రెండ్ ఇచ్చారు సార్.
నీ పేరేంటి అసలు?
గణేష్ అన్న.
ఏ ఊరు మీది?
రాజమండ్రి సార్.
రాజమండ్రా? రాజమండ్రి నుంచి వచ్చావు నువ్వు ఇవన్నీ తీసుకుని. అబార్షన్ కిట్లు,
అంతే సార్ నా పేరు.
సుహాగ్రా, వయాగ్రా. అక్కడ బాక్స్ తీసుకురండి. ఇంకో బాక్స్ అయితే తెచ్చాడు. చూస్తాను.
ఇదే సార్.
మీకు లైసెన్స్ ఉందా? ఆ? ఎక్కడి నుంచి తీసుకొచ్చేవాళ్ళు ఇవి మీరు?
అది మామూలుగా మా ఫ్రెండ్ హైదరాబాద్ హైదరాబాద్ సార్.
ఆ? హైదరాబాద్లో ఎవరు, పేరేంటి?
పేరు సాయి అని.
ఆ, చైతి.